ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్టైన కవితకు ఎదురు దెబ్బ తగిలింది. బెయిల్ కోరుతూ ఆమె వేసిన పిటిషన్లను ట్రయల్ కొట్టేసింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఈడీ, సిబిఐ అరెస్టులను సవాల్ చేస్తూ కవిత విడివిడిగా బెయిల్ పిటిషన్లు వేశారు. ఈ పిటిషన్లపై మూడు రోజుల పాటు విచారణ జరిగింది. రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరి భవేజా ఈ బెయిల్ పిటిషన్లపై వాదనలు విన్నారు. చివరకు బెయిల్ నిరాకరిస్తూ తీర్పు ఇచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్లో తన నివాసంలో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. ఆపై జ్యుడిషియల్ రిమాండ్ కింద తీహార్ జైల్లో ఉన్న కవితను సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. ఢిల్లీ మద్యం విధానాన్ని తమకు అనుకూలంగా తయారు చేయాలని అక్రమార్జన చేశారని కవితపై అభియోగాలు నమోదు చేశాయి ఇరు దర్యాప్తు సంస్థలు. మద్యం విధానాన్ని అనుకూలంగా రూపొందించినందుకు గాను ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు లంచంగా కవిత ఇచ్చారని, ఆ వంద కోట్లను సౌత్ గ్రూప్ సిండికేట్ నుంచి వసూలు చేశారని ఈడీ, సిబిఐలు ఆరోపించాయి. అంతేకాదు, ఈ వ్యవహారంలో పైసా పెట్టుబడి లేకుండానే ఇండో స్పిరిట్లో ముప్పై మూడు శాతం వాటా కవిత దక్కించుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో కవితే ప్రధాన కుట్రధారి అని, ఆమెకు బెయిల్ ఇవ్వొద్దని ఇటు ఈడీ అటు సిబిఐ వాదించాయి. ఆమె బయటకు వస్తే సాక్ష్యాలను ధ్వంసం చేసే అవకాశం ఉందని, సాక్ష్యాలను బెదిరించే అవకాశం ఉందని వాదనలు వినిపించాయి. అయితే కేవలం రాజకీయ కక్షతో ఈ కేసు పెట్టారని, కేవలం అప్రూవర్ల సెంటిమెంట్లను ఆధారంగా చేసుకుని కవితను అరెస్ట్ చేశారని ఆమె తరపు న్యాయవాది వాదించారు. అంతేకాదు, ఈ కేసులో కవితకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాలు లేవని వాదనలు వినిపించారు. వాదనలు విన్న న్యాయమూర్తి కావేరి భవేజా ఈడీ, సిబిఐ వాదనలతో ఏకీభవిస్తూ కవిత పిటిషన్లను డిస్మిస్ చేశారు.